Hi friends, welcome to my channel Kumari Gundapaneni. ఈరోజు మన వీడియో వచ్చి తేనె గురించి చెప్తాను. నేను దొడ్లోకి మేతకి వెళ్ళాను అనమాట. మేతకి వెళ్తే అక్కడ కనిపించింది తేనె పర, తీసుకొచ్చానమాట. ఇరవై అది ఇద్దండి తేనె తీసుకొచ్చాను. దొడ్లో ఎండు మేతకెళ్ళి తేనె తెచ్చానమాట. ఇది కనిపించింది. ఆ ఈగలంటే రాళ్ళు కొట్టి ఇరగ తీసుకొని వచ్చానమాట. కానీ కింద ఉన్న ఈ పురుగుల తెట్టి ఇక్కడ ఉంది, చిన్న కానీ చిన్న తేనె అన్ని బెజ్జాల నిండా ఉన్నది అనమాట. తేనె అంతా ఇదిగో చూడండి, ఫ్రెష్గా తేనె అనమాట. చిల్ల మండకి ఎండిపోయిన మండకు పెట్టబట్టి అట్లా పట్టుకొని ఇరగదీశాక ఇరిగిపోయింది. పచ్చి మండ అయితే ఇరగదులే, కానీ ఒక్క రాము కూడా బెజ్జం పడి తేనె అంతా కారిపోకుండా బాగా వచ్చిందనమాట. ఈ గిన్నెలో తీసేద్దాం. అది ఇప్పుడు అమాస కాదు కదా, అమాస ఉంది, అమాసకి తాగిపోతాయి అంటే అమాస ఇంకా ఉంది కాబట్టి మనకి ఇప్పుడు తేనె వచ్చిందనమాట. అమాసకి మొత్తం తాగిపోతాయి. దొడ్లో ఎప్పుడు ఉంటూనే ఉంటుంది తేనె, ఏడ చుట్టూ కనిపిస్తూనే ఉంటుంది. కింద పడుతుంది. అవి మీరు ఇలాంటి తేనె ఎప్పుడైనా తింటే కామెంట్లు పెట్టండి, చూద్దాం. నేను కింద పడిపోతుంది, అంత కింద కారిపోతుంది. కల్తీ లేని తేనె అనమాట ఇది, బాగా ఒరిజినల్ తేనె. చిల్లమండగ పెట్టింది. ఒరిజినల్ తేనె కాబట్టి బాగా రుచిగా ఉంది, తేనె బాగుంది రుచిగా. అబ్బా, లోపల చూసారా ముళ్ళు కూడా ఉన్నాయి, చిల్లమండ కాబట్టి. ఒక వంద గ్రాము అంతేలే, వంద గ్రాముల పైన ఉంటుంది. రెండు వందల గ్రాములు తక్కువగా వంద గ్రాముల పై ఉంది. అంటే చిన్న గడ్డ కదా, చిన్న తెట్టు అనమాట ఇది. సూపర్గా ఉంది. ఇదండి చూడండి ఎంత వచ్చిందో. అదంతా పిండేస్తే సరిపోద్ది అనమాట.
భలే రుచిగా ఉంది, బాగుంది, టేస్ట్ బాగుంది. కల్తీ లేని ఒరిజినల్ ఒరిజినల్ తేనె అనమాట ఇది. హాయ్, పోత పోత ఒక లైక్ చేయండి ప్లీజ్.